హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అపూర్వ కావాలనే వేడివేడి సాంబార్ని భూమి చెయ్యి మీద పోయడంతో భూమి చెయ్యి కాలుతుంది. ఇక దాంతో శరత్చంద్ర విలవిల్లాడిపోతూ, ఏంటి అపూర్వ చూసుకోవాలి కదా, పాపం చూడు బిడ్డ చెయ్యి ఎలా కందిపోయిందో అని చెప్పి ఇక అలా భూమిని తగ్గిపోతుందిలే అమ్మ అని చెప్పి ఓదారుస్తూ ఉంటాడు. నాకెప్పుడు ఇలా చెయ్యి కాలనా, మా నాన్నగారే నాకు తినిపించేవారండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇకప్పుడు శరత్చంద్ర, ఉండమ్మా నేను నీకు భోజనం తినిపిస్తాను అని చెప్పి అలా ఎంతో ప్రేమగా భూమికి భోజనం తినిపిస్తూ ఉంటే వాళ్ళిద్దరి అనుబంధాన్ని చూసి అపూర్వ, నక్షత్ర ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. మీరు నాకు ఇలా భోజనం తినిపిస్తూ ఉంటే అచ్చం మా నాన్నగారే తినిపిస్తున్నట్టుగా ఉందంకుల్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేను కూడా మీ నాన్ననే అమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా సరే ఈ నాన్న ఉన్నాడన్న విషయం గుర్తుంచుకో, నాతో చెప్పు తల్లి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. చాలా thanks uncle అని చెప్పి భూమి కన్నీళ్లు పెట్టుకుంటుంది. చూసావా అమ్మా, నాన్న ఏ రోజు నాకు ఇలా గోరు ముద్దలు తినిపించలేదు, ఏమీ కానీ దానికి మాత్రం ఎంత ప్రేమగా తినిపిస్తున్నాడో అని చెప్పి ఇదంతా చూసి నేను తట్టుకోలేకపోతున్నాను అని అంటూ ఉంటే, ఈ ఒక్కరోజు ఓపిక పట్టు బేబీ, దాన్ని ఏం చేయాలో నేను చూసుకుంటాను కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అలా భూమి భోజనం చేయడం పూర్తవగానే సరే అండి నేను ఇక వెళ్ళొస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అలా శరత్చంద్ర కాళ్ళకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇక అప్పుడు శరత్చంద్ర, ఉండమ్మా, ఆడపిల్లను వట్టి చేతులతో పంపించకూడదని అంటారు, నువ్వు ఈ ఇంటి బిడ్డ లాంటి దానివి అని చెప్పి అపూర్వ అమ్మాయికి బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ అలాగే బావా అంటూ లోపలికి వెళ్ళి భూమికి బొట్టు పెట్టి తాంబూలం ఇస్తుంది. చాలా సంతోషంగా ఉంది అంకుల్ అని చెప్పి అలా భూమి నన్ను మీ బిడ్డతో పోల్చారు అని శోభచంద్ర వైపు చూస్తూ, అంకుల్ నాదొక చిన్న విన్నపం, శోభచంద్ర గారి ఫోటో ఉంటే ఇస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటి నా భార్య ఫోటో కావాలా, ఎందుకు తల్లి అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఆవిడను చూస్తే నాకు నా కన్న తల్లిని చూసినట్టుగానే అనిపిస్తుంది, చిన్నప్పుడే నా తల్లి చనిపోయింది అని భూమి అంటూ ఉంటుంది.
నేను ఆవిడ్నే నా తల్లిగా గురువుగా భావించి నాట్యం నేర్చుకున్నాను. ప్రతిరోజు కూడా ఆవిడ్ని చూస్తూ ఉంటే నా మనసుకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. అందుకే ఆవిడ ఫోటో అడుగుతున్నాను అని చెప్పి అలా భూమి అంటూ ఉంటుంది. నా భార్యని నువ్వు ఇంతలా ఆరాధిస్తూ ఉంటే ఇవ్వకుండా ఎలా ఉంటానమ్మా, ఖచ్చితంగా ఇస్తాను అని చెప్పి ఒక్క నిమిషం ఉండు అంటూ అలా తన గదిలోకి వెళ్ళి శోభచంద్ర ఫోటో తీసుకువచ్చి భూమికి ఇస్తాడు. ఇక భూమి ఆ ఫోటోని హత్తుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఇక వెళ్ళొస్తాను అంకుల్ అని చెప్పి అలా భూమి అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటుంది. మరో పక్క బిందు భూమి అక్కడికి వచ్చిన విషయం చెర్రీకి ఫోన్ చేసి చెప్పడంతో చెర్రీ పరుగు పరుగున ఇంటికి తిరిగి వస్తూ ఉంటాడు. అత్తయ్య మళ్ళీ నా మువ్వను ఏమంటుందో ఏంటో అని చెప్పి అలా కంగారు పడుతూ సైకిల్ మీద ఇంటికి తిరిగి వస్తాడు. ఇక చెర్రీ ఇంటికి రాగానే మీరా చెర్రీతో, ఒరే చెర్రీ, ఇప్పటి వరకు టిఫిన్ కూడా చేయకుండా ఎక్కడికి వెళ్ళావురా, భోజనం టైం కూడా అవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి అక్కడ చెర్రీని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మీరేంటిక్కడ అని భూమి అనగానే, ఇది మా ఇల్లు, ఆవిడ మా అమ్మ అని చెప్పి భూమికి చెబుతూ ఉంటాడు. అంటే మీరు కృష్ణప్రసాద్ అంకుల్ వాళ్ళ అబ్బాయా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవును అని చెర్రీ అంటాడు. ఒరే చెర్రీ, నీకు భూమి తెలుసా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, తెలుసు మామయ్య అని చెప్పి చెర్రీ అంటాడు. భూమిని డ్రాప్ చేసి రారా, బైక్ తీసుకువెళ్ళు అని చెప్పి శరత్చంద్ర అనగానే ఓకే మామయ్య అని చెప్పి ఇక అలా రా భూమి అంటూ చెర్రీ ఆనందంగా భూమిని బైక్ మీద ఎక్కించుకొని తీసుకుని వెళ్తూ ఉంటాడు. అవును భూమి, అసలు నువ్వెందుకు మా ఇంటికి వచ్చావు? మా మామయ్య నీ మీద ఎందుకు అంత అభిమానం చూపిస్తున్నారు? నేను ఇంకా ఇక్కడ ఏం గొడవ జరుగుతుందోనని ఎంత కంగారు పడిపోయానో తెలుసా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి, నేను మీతో కొంచెం మాట్లాడాలి, కాస్త బండి పక్కకు ఆపుతారా అని చెప్పి అంటూ ఉంటుంది. సిరిమువ్వ నాతో ఏం మాట్లాడాలనుకుంటుంది? ఒకవేళ ప్రేమ విషయం గురించి మాట్లాడాలనుకుంటుందా అని చెప్పి చెర్రీ ఎంతో ఆనందంగా బండిని పక్కన పెడతాడు. ఇంతకీ నువ్వు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నావు భూమి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఇకప్పుడు భూమి, ఇన్ని రోజులు గగన్ గారు మీ స్నేహితుడని చెప్పారు, అంటే గగన్ మీ స్నేహితుడు కాదన్నమాట, ఆయన మీకు అన్నయ్య అవుతారు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. శారద ఆంటీ కృష్ణప్రసాద్ అంకుల్కి మొదటి భార్య.
మీ అమ్మగారు మీరా రెండవ భార్య కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అప్పుడు చెర్రీ, అవును భూమి, ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు అని చెప్పి అంటూ ఉంటే, నాకు కూడా ఈ మధ్య తెలిసింది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేను నీ ద్వారా ఇంకొక విషయం కూడా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. అదేంటంటే ఆ రోజు బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర గోడ పక్కన ఉన్న నన్ను కాపాడింది మీరేనని నాతో చెప్పారు. కానీ నిజానికి నన్ను కాపాడింది మీరు కాదు కదా అని చెప్పి భూమి చెర్రీని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు చెర్రీ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఖచ్చితంగా నన్ను కాపాడింది మీరు కాదు, ఎందుకంటే అప్పటికి మీరు ఇంకా పుట్టలేదు అని భూమి అంటూ ఉంటుంది. కృష్ణప్రసాద్ అంకుల్కి మీరా ఆంటీకి ఆ ఫ్యాక్టరీ ప్రమాదం జరిగిన రోజే పెళ్లి జరిగిందని నాకు తెలిసింది. అంటే అప్పటికి మీరు ఇంకా పుట్టలేదు. మరి నన్ను కాపాడింది ఎవరు? మీకు ఆ రోజు జరిగిన విషయాలన్నీ తెలుసంటే ఖచ్చితంగా నన్ను కాపాడిన వాళ్ళు ఎవరో కూడా మీకు తెలిసే ఉండాలి అని భూమి చెర్రీని ప్లీజ్ ఎవరో చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. దాంతో చెర్రీ, అవును నువ్వు చెప్పింది కరెక్టే, నిన్ను కాపాడింది నేను కాదు, మా అన్నయ్య గగన్ అని చెప్పి ఇక అలా గగన్ పేరు చెర్రీ చెప్పగానే భూమి ఒక్కసారిగా ఆనందపడిపోతూ ఉంటుంది. ఏంటి, నన్ను ఆ రోజు కాపాడింది మీ అన్నయ్య గగన అని భూమి అడుగుతుంటే అప్పుడు చెర్రీ, అవును ఫ్యాక్టరీ గోడ పక్కన పసిపాపగా ఉన్న నిన్ను మా అన్నయ్యకి తన కుక్క పిల్ల చూపించింది. ఇక అప్పుడు అన్నయ్య టెడ్డీ బేర్ బొమ్మలో ఉన్న నిన్ను ఎత్తుకొని అలా చాలా దూరం తీసుకుని వచ్చాడు. చివరకు అనుకోకుండా రౌడీలు వాళ్ళని తరుముతూ ఉండడంతో నిన్ను ఆ స్టేషన్లోనే ఒక బుట్టలో ఉంచాడు. అనుకోకుండా నువ్వు ఆ రోజు మా అన్నయ్యకు మిస్ అయిపోయావు. ఆ రోజు నుండి మా అన్నయ్య నిన్ను తన ఆరాధ్య దేవతలాగా ఆరాధిస్తూనే ఉన్నాడు. ప్రతి సంవత్సరం నీ పుట్టినరోజుని మా అన్నయ్య ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నాడో తెలుసా అని చెప్పి ఇక అలా గగన్ తన మువ్వ స్నేహితురాల్ని ఎంత గొప్పగా ఆరాధిస్తున్నాడో చెర్రీ మొత్తం కూడా భూమికి చెబుతాడు. ఇక అంతా విన్న తర్వాత భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ తనని రౌడీల నుండి సేవ్ చేయడం, తనని ఎంతో కేరింగ్గా చూసుకోవడం ఇవన్నీ కూడా భూమి తలుచుకుని వెంటనే నేను ఆయన దగ్గరికి వెళ్ళాలి, నేనే తన మువ్వ స్నేహితురాలన్న విషయం చెప్పాలి అనుకొని ఇక అలా భూమి ప్లీజ్ ఒక్కసారి నన్ను మీ అన్నయ్య దగ్గరికి తీసుకువెళ్ళవా అని చెర్రీని అడుగుతూ ఉంటుంది. చెర్రీ భూమిని బండి మీద ఆఫీస్కి తీసుకొని వెళ్తాడు. ఇక అప్పుడు గగన్ ఒంటరిగా క్యాబిన్లో నిలబడి ఉంటాడు. భూమి పరిగెత్తుకుంటూ గగన్ని హగ్ చేసుకుంటుంది.
ఏంటిది, ఏమైంది, ఎందుకు ఇలా హగ్ చేసుకుంటున్నావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అప్పుడు భూమి, నేను ఎవరో తెలుసా, నీ మనసులో ఉన్న నీ మువ్వను నేనే. చిన్నప్పుడు నువ్వు కాపాడిన పసి ప్రాణాన్ని నేనే. ఇప్పుడు నేను ఇంత ఆనందంగా సంతోషంగా ఉన్నానంటే దానికి కారణం నువ్వే. I love you అని చెప్పి అలా భూమి గగన్ని హగ్ చేసుకుని I love you చెబుతుంది. ఇక దాంతో గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఏంటి, ఇన్ని రోజులుగా నా కళ్ళ ముందున్న నువ్వే నా మువ్వ స్నేహితురాలువా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అవును నేనే, ఇదిగో నా మువ్వలు అని చెప్పి అలా భూమి తన దగ్గరున్న మువ్వలను గగన్కి చూపిస్తూ ఉంటుంది. ఇక భూమియే తన చిన్ననాటి మువ్వ స్నేహితురాలని తెలుసుకుని గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇన్ని రోజులు నిన్ను కళ్ళెదుటే పెట్టుకొని నేను ఎక్కడెక్కడో వెతికానా, నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. I love you too Bhoomi అని చెప్పి అలా గగన్ కూడా భూమికి ప్రపోజ్ చేస్తాడు. ఇక అలా గగన్ భూమి ఇద్దరు ఒకరికొకరు ప్రపోజ్ చేసుకోవడం చూసిన చెర్రీ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. మరి తర్వాత ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.